పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం అడ్డుబంగి ఆశ్రమ పాఠశాలలో మండంగి కవిత మరణం జరిగింది. దీనికి పూర్తిగా యాజమాన్యందే బాధ్యత. ఎందుకంటే ఈ జిల్లాలో ఇప్పటికే సుమారు నెల రోజుల కాలంలో ఆరు మరణాలు జరిగాయి. రాష్ట్ర గిరిజన సంక్షేమ మంత్రి కనీసం చీమ కుట్టినట్టు కూడా ఆమెకి లేదు. స్థానిక ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోవడం లేదు. అసలు గిరిజనులంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతం అంటే నా ఆత్మ, ఎక్కడ ఏం జరిగినా సరే నేను స్పందిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు స్పందించడం లేదో ఖచ్చితంగా ఈ ఆదివాసీలకు సమాధానం చెప్పాలని గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఇంత జరుగుతుంటే మంత్రి గాని, ఎమ్మెల్యేలు గాని, అధికారులు గాని ఎక్కడ స్పందించడం లేదు. ఇమ్మీడియట్ గా ఇప్పటికే సర్వే చేశారు. అనేక స్కూల్స్ లో పదిహేను పదిహేను వేల మంది బాలికలు చదువుతున్నారు. సుమారు thirty percent sickle cell anaemia ఉందని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్స్ లోనే ఉన్నాయి. టైఫాయిడ్ ఉంది, మలేరియా ఉంది. గత రెండు సంవత్సరాలుగా దోమతెరలు పంపిణీ చేయడం లేదు. ఎక్కడ మెస్సులు లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు, సరైన ఫుడ్ లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి. గిరిజన సంక్షేమ మంత్రి తన మొదటి సంతకం ఏఎన్ఎంఎల్ని నియమిస్తామని చెప్పింది. ఇవాళ వరకు కూడా ఎక్కడ అమలు చేయలేదు. వాళ్ళేగాని ఉంటే రోజువారీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే వాళ్ళు. వాళ్ళు లేకపోవడంతో హెచ్ఎంలో ప్రిన్సిపాల్ సక్రమంగా స్పందించక ఇది బలమైన మరణాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనికి పూర్తి స్థాయి ప్రభుత్వం బాధ్యత వహించాలి. చనిపోయిన కుటుంబానికి యాభై లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇవ్వాలని, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, క్రిమేషన్స్ కూడా కొంత డబ్బులు చెల్లించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో పిల్లల తాలూకు తల్లిదండ్రులందరినీ కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. సీఎం గారు విదేశాల్లో పర్యటిస్తున్నారు, లోకేష్ బాబు గారు విదేశాల్లో పర్యటిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. మీరు గిరిజనుల మరణాల పట్ల కూడా దృష్టి పెట్టండి, మీ షికారులు ఆపండి అని చెప్పేసి వారికి కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది. కానీ మేము మా మేము ఎంత ఇచ్చినా కూడా తక్కువే. కాకపోతే మా ఇది దీంతో ఎక్స్గ్రేస్ రెండు లక్షలు మేము ఇస్తున్నాము. అలాగే తండ్రికి కానీ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి ఎవరికైనా ఒక ఉద్యోగం కూడా ప్రైవేట్ హాఫ్ క్లాస్లో ఇప్పించేటట్టు చేస్తాం. మేము మీకు డబ్బుల గురించి అంటే మేము ఎంత ఇచ్చినా తక్కువనే వాస్తవం. అప్పుడు పోయిన ప్రాణాలు అయితే మేము తెచ్చేయలేము, మీరు తెచ్చి తెచ్చుకోలేము అది. కాబట్టి అర్థం చేసుకొని మీరు దయచేసి మాకు సహకరించండి.